చంద్రబాబు నాయుడు గారి రాజగృహ పత్రికగా ఉండే ఒక ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన పత్రికకు ఢిల్లీ హైకోర్టులో చుక్కెదురైంది. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ఒక ద్విసభ్య ధర్మాసనం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసి వీళ్ళ పిటిషన్ను నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లకు ఏదైనా ఒక పత్రిక కొనుగోలు కోసం రెండు వందల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. స్పెసిఫిక్గా ఈ పత్రికే కొనాలి అని చెప్పి ఎక్కడా చెప్పలే ఉత్తర్వులు. మీరు ఏదైనా ఒక పత్రిక కొనుక్కోండి అన్నారు, విషయం ఏం ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం. ఈ క్రమంలో ఇది కేవలం సాక్షి పత్రిక సర్క్యులేషన్ని పెంచుకోవడం కోసమేనని, సో that దీనివల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి సాక్షి పత్రిక కాంపిటీటర్గా ఉన్న చంద్రబాబు గారి రాజగృహ పత్రికగా పిలువబడే ఆ పత్రిక ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ వేసింది. ఆ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసిన పిటిషన్ని వాళ్ళు మొదట్లోనే దాన్ని పక్కన పెట్టేశారు. ఇందులో మీరేంటి, మీ ఊహల ఆధారంగా మమ్మల్ని విచారణ చేయమంటే ఎట్లా కుదురుతుంది, ఆ ఉత్తర్వులు ఎక్కడైనా ఉందా ఒక స్పెసిఫిక్ పత్రికను కొనమని అని చెప్పి వాళ్ళు ఫస్ట్లోనే దాన్ని పక్కన పెట్టారు. మీ ప్రయోజనాలు మేము నెరవేర్చాలా, మీ ఊహల ప్రకారం మేము తీర్పులు ఎట్లా ఇస్తాము అని. తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో విచారణ జరిగేటప్పుడు వాళ్ళే మళ్ళీ ఢిల్లీ హైకోర్టులోకి బదిలీ చేయమన్నారు. అది ఫైనల్గా ఢిల్లీ హైకోర్టుకు వచ్చింది. ఢిల్లీ హైకోర్టు విచారణ జరిగింది అండ్ ఫైనల్ తీర్పు ఇచ్చేసి ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. మీ ప్రయోజనాలను మేము నెరవేర్చమంటున్నారా? మా భుజం మీద తుపాకీ పెట్టి మీరు ఎవరినో కాల్చాలనుకుంటే మా భుజాలు అందుకు ఇవ్వాలా మీకు? అసలు గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్ వ్యవస్థ లేదు ఇప్పుడు ఏపీలో. అండ్ అది ఉన్నప్పుడు స్పెసిఫిక్గా ఈ పత్రిక కొనాలి అని చెప్పి ఎక్కడా చెప్పనూ లేదు. మరేంటి? అప్పుడు ఆ పత్రిక తరపు న్యాయవాది ఏమన్నారు, మేము ఇది వాలంటీర్లకు సాక్షి కొనడం కోసమే వాళ్ళు రెండు వందలు ఇచ్చారు అనే దాని మీద ఒక విజిలెన్స్ నివేదిక కూడా ఉంది, మేము విజిలెన్స్ విచారణ చేయించాం, ఆ విచారణ నివేదిక మేము ముందుంచుతాం చూడండి అంటే ఢిల్లీ హైకోర్టు మరింత ఆగ్రహాన్ని ప్రదర్శించింది. ఏది విజిలెన్స్ నివేదిక? ఎవరు చెప్పారు మీకు దీని మీద విచారణ చేయించమని? విజిలెన్స్ నివేదికతో మాకేం పని? మేము చెప్పామా విజిలెన్స్ నివేదిక కావాలని? మేము చెప్పని నివేదికలు మేము పరిశీలించాలా? మా భుజం మీద తుపాకీ పెట్టి మీరు ఎవరినో కాల్చాలి అంటే మా భుజం మీకు ఇవ్వాలా అని చెప్పి చాలా ఘాటుగానే వ్యాఖ్యలు చేసుకుంటూ, మీకు ఏవైనా ఇప్పటికీ అభ్యంతరాలు ఉంటే వెళ్ళి ఆ అభ్యంతరాలను చీఫ్ సెక్రటరీ ముందు ఉంచండి. ఆ చీఫ్ సెక్రటరీ ఏదైనా చట్ట ప్రకారమే చేయాల్సి ఉంటుంది. ఇవి హైకోర్టు ఆదేశాలు అన్నది మీరు గుర్తుపెట్టుకోవాలి. చట్ట ప్రకారం చేయాలి. మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వెళ్ళి చీఫ్ సెక్రటరీ దగ్గరకు వెళ్ళి ఇవ్వండి అని చెప్పి మీ పిటిషన్ మేము పక్కన పెట్టేస్తున్నాం, ముగించేస్తున్నాం అని చెప్పి ఢిల్లీ హైకోర్టు అయితే తీర్పు చెప్పింది.
మరి ఇక్కడితో వీళ్ళు ఊరుకుంటారు, మళ్ళీ ఏదో ఒకటి చేయాల్సిందే అని చెప్పి మళ్ళీ చీఫ్ సెక్రటరీ దగ్గరికి మీ అభ్యంతరాలు ఉంటే వెళ్ళి చెప్పండి అన్నారు. కాబట్టి ఇంకా అక్కడ రకరకాల అభ్యంతరాలతో మళ్ళీ కొత్తగా ఏమైనా డ్రామా మొదలెడతారో తెలియదు మరి.